సార్, మీరు ఒక రాజకీయ నేతగా ఎన్నో వివాదాలను పరిష్కరించారు. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ కుమార్తెలు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తున్నారు?
లేదు లేదు, నో నో నో, ఇంకే పరిష్కారం లేదు.
ఏం చెప్తారు?
ఆల్రెడీ నేను నిర్ణయానికి వచ్చాను, డివోర్స్.
సార్, డివోర్స్ అంటున్నారు.
ఆవిడ
ఒకవేళ ఆమెకు కూడా డివోర్స్ ఇస్తే మీ ఇద్దరైనా వివాహం చేసుకునే అవకాశం ఉందా?
లేదు, చెప్పలేము, కాలం నిర్ణయిస్తుంది.
సార్, అడల్టరీ అని మీరు అంటున్నారు.
మీ ఇద్దరు
మీ ఇద్దరు సన్నిహితంగా ఉన్న వీడియో షేర్ చేశారు. రాత్రి పగలు కూడా ఊర్ల పేర్లతో ఏకాంతంగా గడిపారు అంటున్నారు.
That means adultery, that means adultery. అదే అందుకే
ఇప్పుడు ఎంత చేస్తే ఏ భార్య సహిస్తుంది సార్? 2 ఏళ్ళుగా అటు ఇటు తిరుగుతున్నారని, గుడులకి వెళ్ళారని మీరే చెప్పారు. సో ఆమెకి లోపల హ్యూమిలియేట్ అవుతుంది కదా, ఆవిడ వ్యతిరేకించ
సార్ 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 నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరి భార్యలు కాపాడుకుని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకొని రాబట్టే ఆ కుటుంబాల ఆ మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్.
తప్పు చేసిన
మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థలో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం, మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు. సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు వేరు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడాలి, నేను జోదవాడను. అలాని వ్యసనం నాకు లేవు, మత్తు పనులు ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని?
ఒక మాధురి వ్యసనం ఉంది. ఆ మాధురి దీనిలో పడిపోయారు మీరు
అంటే 30 సంవత్సరాల్లో, ఈ 30 సంవత్సరాల వివాహ జీవితంలో ఒక మాధుర్యం దొరికిందా?
సార్. ఆవిడ మత్తులో పడిపోయారు, అందుకని కుటుంబాన్ని వదిలేశారు.
నేనే చిన్నపిల్లని కాదు. My age is 58. 58లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుకుంటా ఇక్కడికి వచ్చాను, ఎన్నో అధిగమించుకుంటా వచ్చాను. నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాదు. నేను చెప్పిన దాంట్లో మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కి ఇలాంటి విమర్శలు చేసే దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు. ఏమంటారు?
ఏం చేస్తాం సార్, తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కాదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మీరు ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏడ్ చేశారు అంటే నా జీవితంలో నేను ఇలాంటి ఎదురయ్యి మరి ఏం చేస్తాను? పవన్ కళ్యాణ్ చేస్తుంది రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను.
ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది సార్.
నేను చేసినంత మాత్రాన్ని కరెక్ట్ అని ఎలాగంటాను? ఆ పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకి ఏ పరిస్థితులు వచ్చాయో నాకేంటి తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకు తెచ్చాను.
పవన్ కళ్యాణ్ దేవుడే.
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను, అందుకే నేను వివాహం చేసుకోలే.